అండ్ నమస్తే అండి, గణేష్ శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన అయితే ఉంటుందన్నమాట. ఈ రోజు మనకి దసరా సందర్భంగా ఏంటంటే మొత్తం స్టాక్ మొత్తం మనకి స్పెషల్ డిస్కౌంట్ రేట్ లో ఇచ్చేస్తున్నాం అనమాట.
స్పెషల్ డిస్కౌంట్ రేట్లో.
ఇక మెగా ఆఫర్ సేల్ అనమాట. ఒక లెక్క చెప్పాలంటే నేను ఇచ్చే రేట్ కూడా మీరు మార్కెట్ లో కూడా ఎక్కడా కూడా ఉండదన్నమాట.
ఓకే
ఫస్ట్ ఐటమ్ తో స్టార్ట్ చేస్తాను.
ఓకే.
ఇది బాగా అందరికీ తెలిసిన ఐటమ్ అనమాట. ట్రెండింగ్ లో ఉంది, ప్లస్ 1 గ్రామ్ పట్టుని బాగా వెళ్ళిపోతుంది అనమాట. ఫుల్ మార్కెట్ మొత్తం.
ఫుల్ మార్కెట్ అంతా కూడా 1 గ్రామ్ పట్టు అంటే దసరా టైంలో ఫుల్ హల్చల్ అయితే చేస్తుందండి.
అందులోనూ నవరాత్రులు కాబట్టి ఇక నవరాత్రులు స్పెషల్ రేట్లు ఇవ్వాలి, నవరాత్రులు స్పెషల్ డిజైన్స్ ఇవ్వాలి. ఫస్ట్ ఇందులో ప్రతి ఒక్కటి కూడా 4 కలర్ చార్ట్ అయితే వస్తుంది.
అవును, 4 కలర్ చార్టు.
8 డిజైన్స్ రావచ్చు దగ్గర దగ్గరగా. మీకు శాంపిల్ అయితే ఒకటి చూపిస్తాను చూసుకోండి. ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే అండి, కానీ డిజైన్ కొత్తగా ఉంది, చాలా బాగుంది.
దీనికి అన్ని కొత్త కొత్త డిజైన్స్ అన్ని. ఇప్పుడు రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా తీసుకొచ్చాం దీంట్లో కూడా.
డిజైన్స్ కొత్త డిజైన్స్ అయితే కలిపామన్నమాట. గుంటూరు సిటీ మార్కెట్లోని 130 షాప్ నెంబరు, గణేష్ శారీస్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు అయితే వచ్చిందనమాట. అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. చాలా రిచ్ లుక్, గ్రాండ్ లుక్ అయితే వచ్చిందనమాట. అమ్మవారికి కట్టాలన్నా, ఎవరైనా ఈ దసరా ఈవెంట్స్లో ఈ 9 డేస్ నవరాత్రిలో పార్టిసిపేట్ చేసేటప్పుడైనా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. అండ్ ప్రతి డిజైన్కి మనకైతే 4 కలర్ చార్ట్ అయితే వస్తుంది. అండ్ రెడ్, అలానే మనకి వచ్చరికి గ్రీన్, అలానే లావెండర్, వన్ మోర్ బ్యూటిఫుల్ అందమైన కలర్ పింక్ అండి. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో రియల్లీ ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫ్రెండ్లీ మెటీరియల్ అనమాట. స్కిన్ ఫీల్ కూడా చాలా బాగుంది. కింద బార్డర్ వచ్చరికి పికాక్ బార్డర్ అయితే హైలైట్ అయింది. ఇది వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్, చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. ఇందులో కూడా కలర్స్ అండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. బిగ్ బార్డర్స్కి ఎందుకో తెలియదు కానీ లేడీస్ మోస్ట్ అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఇందులోనే వన్ మోర్ డిజైన్. వీటిలో చాలా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి leafy mustard honey colour, green colour and beautiful purple colour, quite contrast border అనమాట. ఇక్కడ మనకి డిజైన్ ఏదైతే ఉంటుందో ఆ డిజైన్కి తగినట్టు మనకి ఆపోజిట్లో మనకి వచ్చేసరికి మంచిగా బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. రియల్లీ నైస్ అండి.
దీంట్లో వచ్చేసి చాలా డిజైన్స్ అనమాట. చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట అన్ని.
సో బ్యూటిఫుల్.
ఇట్లా దీంట్లో వచ్చేసి చాలా డిఫరెంట్ గా ఉంటాయి అనమాట. కాస్ట్ వైజ్ చూసుకుంటే మాత్రం చాలా తక్కువ రేట్ అనమాట. మార్కెట్ లో మనం ఎవరు ఇవ్వలేని రేట్ అయితే ఇచ్చేస్తాం అనమాట. మన గణేష్ శారీస్ నుంచి చాలా డిస్కౌంట్ రేట్ లో ఇచ్చేస్తున్నాను. 329 రూపాయలే.
329 రూపాయలు మాత్రమే.
329 రూపాయలే. నాకు తెలిసి మార్కెట్ లో 400 ఉంటుందో 450 ఉంటుందో చాలా ఉన్నాయి. కానీ పర్టికులర్ గా మనం ఏ క్లాస్ ఐటమ్ అనమాట, ఫస్ట్ గ్రేడ్ అనమాట.
ఓకే.
దీంట్లో వచ్చేసి 2 గ్రేడ్లు ఉంటాయి. తక్కువలో క్వాలిటీ ఉంది, దాన్ని కూడా కాంటాక్ట్ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. తక్కువ క్వాలిటీలో కూడా నేను ఇస్తాను, అది కూడా లేదు అన్న, కాకపోతే బేల్ ఉంది, అది రావాల్సి ఉంది. దీంట్లో వచ్చేసి మనకు ఫస్ట్ గ్రేడ్ అనమాట. మీకు ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ మీకు బోర్డర్ కానీ చాలా చాలా అంటే చాలా బాగుంటది.
అసలు గ్రేడియేషన్ సూపర్ గ్రేడియేషన్ అండి. ఫినిషింగ్ స్మూత్ ఫినిషింగ్.
మార్కెట్ లో 399 అమ్మే ఐటమ్ మనం ఓన్లీ మనకి 329 లోనే ఇచ్చేస్తున్నాను.
ఎంత పెద్ద ఐటమ్, ఎంత పెద్ద షాప్ తో పోల్చుకుంటారో పోల్ చేసుకోండి అనమాట.
29 రూపాయలు.
కంపారిజన్ చేసుకుంటారు, ఏ షాప్ లో తక్కువ వస్తుంది, ఏ షాప్ లో తక్కువ వస్తుందని.
అవునండి.
సో మనకి ఈ రోజు ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నాను అనమాట, 329 రూపాయలు.
సూపర్.
ఈ ఐటమ్ ఇలా ఉంది కదా, దీనికన్నా సూపర్ గా ఉండే ఐటమ్ ఇంకోటి ఇస్తాను మీకు. ఉంటే
బ్రో, ఇవి ఎన్ని తీసుకోవాలి, ఏంటి వీటి డీటెయిల్స్ ఏంటి?
ఏదైనా సరే సెట్ వైజే, 4 కలర్స్ ఉంటాయి, 4 కలర్స్ సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట.
సెట్ వైజ్
దీంట్లో ఇంకా మనం ఆ రేట్ ఇచ్చి కూడా మీకు దీంట్లో సెలక్షన్ అయితే ఇవ్వలేనమాట. అందులోనూ దసరా సీజన్ కాబట్టి 329 రూపాయలు కాబట్టి పెద్ద దీంట్లో ఆలోచించాల్సిన అవసరం లేదు.
హాట్ కేక్ లాగా వెళ్ళిపోతుంది. అవును.
సో మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీరు వీడియో కాల్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా నిదానంగా చూపిస్తాము, ప్రతి డిజైన్ కూడా చూపిస్తాం అనమాట. ఇది వచ్చేసి స్పెషల్ అనమాట, ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు, మార్కెట్ లోనే హైలైట్ అవుతుంది అనమాట. మార్కెట్ లో దీని రేట్ నేను చెప్పను, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు. ఈ digital print item, Kanchi border, jacquard item మీకు మార్కెట్ లో ఎంత రేట్ గా అమ్ముతున్నారో ఏంటో అని అందరికీ తెలుసు అనమాట.
ఇన్నర్ అంతా కూడా మళ్ళీ మనకి సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చిందండి. అండ్ మనకి డిజిటల్ అయితే వచ్చిందనమాట. మంచి స్నఫ్ కలర్కి golden yellow colour combination, really nice అండి. అండ్ మార్కెట్ ప్రైస్ ఈరోజు మీరు మర్చిపోవాల్సిందే, ఎందుకంటే గణేష్ శారీస్ నుంచి మీకు మంచి ఆఫర్ ప్రైస్లో, ధమాకా ప్రైస్లో, దసరా ఎండింగ్ ప్రైస్లో మీకు అయితే దొరుకుతుంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇదైతే రిచ్ పళ్ళు అయితే వస్తుందన్నమాట.
రిచ్ పల్లో వస్తుంది, బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ టైప్ లో వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్లు అంటే లేడీస్ బాగా ఇష్టపడతామండి.
సో మీకు ఏంటంటే జనరల్ గా వేరే వేరే షాపుల్లో చూపించే ఐటమ్లు ఏంటంటే కట్చింగ్ లో వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేస్తాడు.
అవునండి.
సో మన దగ్గర అలా కాదండి, ప్యూర్ మొత్తం శారీ మొత్తం కట్చింగ్ లో కూడా మీకు పూర్తి డిజైన్ చేపించేసి అనమాట. సూపర్ గా ఉంటది, బార్డర్ విత్ బార్డర్ తో సహా కట్చింగ్ లో ప్లెయిన్ లేకుండా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మొత్తం డిజైన్ వచ్చేసింది.
All over.
So మీకు 630 కటింగ్ తో వస్తుంది అనమాట శారీ కూడా. ఆల్ ఓవర్ శారీ మొత్తం డిజైన్ వస్తుంది.
అవునవును.
చిన్న మీకు 20 పాయింట్స్ కూడా ప్లెయిన్ ఎక్కడ రాదనమాట. ఫుల్ శారీ మొత్తం ఆల్ ఓవర్ మీకు డిజైన్ వచ్చేసింది. సో అందులోనూ ఇదేంటంటే మీకు జకాట్ ఐటమ్ అనమాట. వీవింగ్ కూడా ప్యూర్ జకాట్ వీవింగ్, సెల్ఫ్ జకాట్ లో ఉంది.
సెల్ఫ్ జకార్డ్ అసలు అది కూడా ఎంత సాఫ్ట్గా ఉందంటే ఈ ఫ్యాబ్రిక్ అనేది అసలు గుచ్చుకోకుండా చాలా బాగుందండి.
మీరు ఐటమ్ చూసి బాగుంది అంటున్నారు, ఈ ఐటమ్ తగ్గట్టు రేటు కూడా అంటే మార్కెట్ లో 700 చెప్తారా 800 చెప్తారా వీడియో చూసేటప్పుడు అనుకుంటారనమాట.
రేటు కూడా
సో అలాంటి ప్రైజ్లు అసలు మనం ఏం పెట్టమండి, మన వచ్చేసి అన్ని ఫ్రెష్ ఐటమ్ అనమాట. మీకు డిజైన్ వైజ్ గా ఉంటాయి మొత్తం. ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ లో ఇచ్చేస్తున్నానండి, ఓన్లీ 449,
449 రూపాయలు మాత్రమే కేవలం.
449 రూపాయలు. దీంట్లో మాత్రం మినిమం 4 శారీస్ తీసుకోవచ్చు, మీకు నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు.
ఇందులో ఏంటంటే ఇంకొక స్పెషల్ ఏంటంటే అన్నీ కూడా mixed designs, different different colours, pastel charts, అలానే మనకి మంచి rich borders and dark colour charts.
ఇప్పుడు మీకు ఈ డిజైన్ చూపించాను అనుకోండి, ఈ డిజైన్ లో 10 కలర్స్ ఉన్నాయి అనుకోండి, అందరికీ ఆ డిజైన్ నచ్చవచ్చు నచ్చకపోవచ్చు. సో కలర్స్ నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. సో మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని నేనేంటంటే అందరు అమ్ముకోవడానికి కదండి, ఒక చీర ఆగిపోయినా ఇబ్బంది పడతారు. సో వాళ్ళ కోసం నేనేంటంటే స్పెషల్ గా ఇచ్చేస్తున్నాను, అక్కడే స్టక్ అయిపోతా ఉండే.
అవును, ఒక్కోసారి లాభం కూడా అక్కడే స్టక్ అయిపోతుంది.
సో మీకు ఆ ప్రాబ్లం లేకుండా మీకు నచ్చిన కలర్ నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దానివల్ల మీకు ఇబ్బంది లేదు.
అవును.
కొంతమంది హోల్సేలర్స్ తగ్గించి ఇస్తున్నాం తగ్గించిస్తున్నాం అని చెప్పేసి సెట్ మొత్తం తీసుకుంటేనే ఇస్తామని చెప్తారు. సో మన దగ్గర ఆ ప్రాబ్లం లేదండి, మన దగ్గర నచ్చిన డిజైన్ నచ్చిన కలర్ తీసేసుకోవచ్చు అనమాట. అస్సలు చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూసుకోండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ మ్యాచింగ్ అన్ని కాంట్రాస్ట్ లోనే వస్తున్నాయి. బ్లౌజ్ మ్యాచింగ్స్ కూడా 630 పక్కా కొలత అయితే ఇచ్చేస్తాను అనమాట.
సో దీంట్లో డిజైన్ చూసుకోండి. ఇదిగోండి, దీంట్లో ఇంకా డిజైన్స్ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
అసలు కలర్స్ చాలా చాలా బాగున్నాయి బ్రో, అసలు చాలా మంచి కలర్స్ కాంబినేషన్ సూపర్ ఉంది.
సో ఇన్ని డిజైన్స్ లో మీకు 5-6 కలర్స్ అనేది తీసుకోవడం పెద్ద కష్టమేం కాదనుకుంటున్నాను.
అవును, ఇంకా ఎక్కువే తీసుకుంటారు మన వాళ్ళు, అది కూడా ఈ రేటుకి.
నేనేంటంటే జస్ట్ గా శాంపిల్ గా, అందుకే sale చేసే వాళ్ళు అయితే minimum ప్రతి ఒక్క శారీ కూడా తీసుకుంటారనమాట.
Wow, very rare colour combination అసలు.
నేను చూపించిన ప్రతి ఒక్కటి కూడా సెలెక్టెడ్ పీస్ అనమాట. నేను ప్రత్యేకంగా సెలెక్ట్ చేసి తెచ్చుకున్న ఐటమ్ అనమాట. సో అందరికీ నచ్చిద్ది. మీకు ఐదే కాదండి, మీకు నచ్చినట్టు తీసుకోండి. మినిమం 5 తీసుకోవాలంటే మినిమం 5 శారీస్ తీసుకోవాలి.
అవును, మినిమం అంతే. ఆల్మోస్ట్ 10 ఎబో తీసుకుంటారు మన వాళ్ళు, గ్యారంటీ.
ఎన్నైనా తీసుకోవచ్చు. ఆఫర్ రేట్ బాగుండలా 449 అనేది.
అవును.
సో ఇది ఒక ఐటమ్ కదా, దీనికన్నా మంచి రేట్లో ఇంతకన్నా మంచి ఐటమ్ ఇంకోటి తీసుకొచ్చానండి.
సూపర్ సారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దండి.
సో దసరాకి ఏంటంటే లేట్గా పెట్టినా లేటెస్ట్గా పెట్టేశాను. కొంచెం స్టాక్ కూడా ఎతికెతికి మంచి రీజనబుల్గా, ఎందుకంటే మనకి ప్రీవియస్గా కూడా చాలా తక్కువలో కావాలండి, మనకి సూరత్ ప్రైజులకే కావాలని చాలా మంది అడుగుతున్నారు అనమాట. సో మీరు సూరత్ వెళ్లకుండా సూరత్నే మీ దగ్గర తీసుకొచ్చేసాను, ఆ రేట్లు తీసుకొచ్చేసాను అనమాట.
సూపర్ ఉంది కలెక్షన్ అయితే మాత్రం. 449 రూపాయలు. గుంటూరు city market, Ganesh sarees, shop number 130. One more beautiful design అని చెప్పారు. ఇది
అది చూశారు కదా, అది చూసిన తర్వాత మళ్ళీ ఇది ఒకే ఐటమ్ ఒకే వీడియోలో అన్ని ఐటమ్స్ మీకు చూపించేస్తున్నాను.
చాలా బాగుంది.
సో జస్ట్ ఏంటంటే మీకు వీడియోలో చూపించేటప్పుడు మహా అయితే ఒక 5 డిజైన్స్ 6 డిజైన్స్ మాత్రం చూపించగలం. మాక్సిమం ఏంటంటే మీరు షాప్కి వచ్చేసేయండి. షాప్కి వస్తే ఏంటంటే మీకు చాలా డిజైన్స్ అయితే చూడొచ్చు అనమాట.
అవును.
మీకు 200 రూపాయల్లో ఉంటాయి, 250 రూపాయల్లో ఉంటాయి, 1000 రూపాయల్లో ఉంటాయి, 600, 400, 300 అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. కాబట్టి మాక్సిమం షాపు రావడానికి ట్రై చేయండి. మన అడ్రస్ వచ్చేసి షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. సిటీ మార్కెట్ వాసవి హోల్సేల్ పక్కనే ఉంటుంది అనమాట, గుంటూరు నుంచి గణేష్ శారీస్.
గణేష్ శారీస్.
ఏంటంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రావడానికి ట్రై చేయండి. లేదన్నా మాది దూరము మేము రాలేమంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ చేస్తామండి. మీకు ఈ చూపించిన ఐటమే కాకుండా ప్రతి ఒక్క ఐటమ్ కూడా వీడియో కాల్లో 1 by 1 మీకు రేట్ వైజ్ గా చూపించి నచ్చిన డిజైన్ నచ్చిన ఐటమ్, అంటే హోల్సేల్ వాళ్ళంటే ఇది ఒక్కటే కాదన్నా మాకు అన్ని కావాలంటారు కదా, సో వాళ్ళకి అన్ని డిజైన్స్ అన్ని రకాలు చూపించి మీకు నచ్చిన డిజైన్స్ అనేవి వేస్తాం అనమాట.
అవును. ఓకే.
మీరు ప్రత్యేకంగా ఇక్కడికి రావవసరం లేదు, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మంచి హెవీ క్వాలిటీనే ప్రొవైడ్ చేస్తాం.
సో మేమే వీడియో కాల్లో మీకు ఉన్న కలెక్షన్ మీరు ఏ ప్రైస్ చెప్తే ఆ ప్రైస్లో మనం చూపించని కలెక్షన్ కూడా మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేసి అయితే.
అంతేగా వీడియో కాల్లోనే ఇంత మంచి కలెక్షన్ చూపిస్తే ఇంకెంత ఉంటుంది చూపించిన కలెక్షన్.
అవును.
క్వాలిటీ కూడా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. క్వాలిటీ కూడా ఇంత హెవీ క్వాలిటీని ఇంత తక్కువ ప్రైజెస్ లో ఇస్తున్నానంటే అన్ని ఆల్మోస్ట్ అలాగే ఉంటాయి ప్రైజ్లు.
అవును.
సో అన్ని తీయడానికి కుదరదు కాబట్టి జస్ట్ ఒక శాంపిల్ వీడియో అనమాట ఇది. ఈ ఐటమ్ చూడండి, ఇది మార్కెట్ లోనే లేదండి, చాలా డిఫరెంట్ ఐటమ్, light weight item.
నిజంగా చెప్పాలంటే bro, మా JOY'S TRENDS కూడా ఈ కలెక్షన్ మేమైతే పెట్టలేదు, ఎవరి దగ్గర నుంచి అప్లోడ్ చేయలేదు. ఛాలెంజింగ్గా చెప్తున్నా, నాకైతే బాగా నచ్చింది, మెరిసిపోతుంది చీర అయితే మాత్రం.
దీనికి పల్లో కూడా రిచ్ పల్లో ఇచ్చేసాడు బాగా,
మంచి పట్టు సారీ లుక్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అంటే దసరాకి బెస్ట్ అంటే కలెక్షన్ అనమాట. ఇది బ్లౌజా, చాలా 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 బాగుందండి.
బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేసాడు అనమాట. చాలా ఐటమ్ కూడా పెద్దది ఇచ్చేసాడు.
ఇది డిఫరెంట్ షైనింగ్ ఉంది కాబట్టి ఏదైనా ఈవినింగ్ లైటింగ్స్ మధ్యలో ఆ జాతరలో ఆ విజయదశమి ఉత్సవాల్లో అయితే మాత్రం ఇది బాగా సూపర్గా ఎలివేట్ అవుతుంది.
లైట్ వెయిట్ క్వాలిటీ కూడా ఏంటంటే మనకి బరువు లేదు, బరువు లేదు.
విత్ మనకి వచ్చరికి లైట్ వెయిట్, బరువు లేదు.
డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి దీంట్లో. జస్ట్ మీకు కలెక్షన్ అయితే చూపిస్తాను, చూసుకోండి.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఇది కూడా నేను ఏ 900 800 చెప్పట్లేదండి.
ఇది మంచి కుంకుమ ఎరుపు అండి. Very nice colours. ఇందులో ఏంటంటే అన్ని ట్రెడిషనల్ కలర్స్ అనమాట. చాలా బాగున్నాయి. Olive green, bottle green and మనకి వచ్చరికి మిర్చి రెడ్ కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసరికి మనకి కెంపు కలర్ అయితే వచ్చింది. ఇందులో అన్ని కూడా కొంచెము అంటే ఫెస్టివల్ని ఉద్దేశించిన కలర్సే ఉన్నాయన్నమాట. గడప ఎల్లో కలరు, అలానే మంచి అరిటాకు పచ్చ.
9 రోజులకి 9 శారీస్ పెట్టాలనుకున్న వాళ్ళకి కూడా ఇది సూపర్ అనమాట. ఈసారి నవరాత్రులు 11 నవరాత్రులు వచ్చినాయి కాబట్టి ఎప్పుడో ఒకసారి వచ్చింది కదా, అది కూడా పెట్టేసుకోవచ్చు.
Very nice collection.
11 రోజులు 11 ఐటమ్స్ పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఈ రోజు ఈ ఆఫర్ కూడా ఇదేంటంటే సేమ్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. ఏ ప్రైస్ అంటే 449 లోనే ఇచ్చేస్తున్నాను ఈ ఐటమ్ కూడా.
449 rupees.
Super item, super రేట్లు. నాకు తెలిసి సేల్ చేసేవాళ్ళు ఈ ఐటమ్ చూస్తే మాత్రం అసలు వదిలిపెట్టరు అనుకోండి. ఎందుకంటే ఇది మిస్ అయ్యారంటే మీకు మంచి ఆఫర్ మిస్ అయినట్టే దసరాలో కూడా.
అవునవును.
సో ఎందుకంటే 700 800 ఉండే రేంజ్ ఐటమ్ మొత్తం మీకు సెట్ వైజ్ లో తీసుకొచ్చేసాను ఓన్లీ 449 లోనే.
ఓన్లీ 449 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 449 ట్రెండింగ్ రేట్స్ అన్నమాట మొత్తం. అసలు ఏది ఇది తక్కువ కాస్ట్ ఉన్నది అంటే ఎక్కువ కాస్ట్ అని ఏది అనిపించదు అనమాట చూస్తే. సో అలాగే అదే ప్యాటర్న్ లో వెళ్ళిపోయి ఇంకో ఐటమ్ తీసుకొచ్చేసాను, టిష్యూ పట్టు.
ఇంకో ఐటమ్ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి అసలు.
టిష్యూ పట్టు స్పెషల్ ఐటమ్స్ అనమాట.
ఓకే,
ప్రతిదీ కూడా మీకు కంచి బోర్డర్ వచ్చేస్తుంది.
వెరీ వెరీ స్పెషల్ అసలు.
ఇది కూడా మీకు బ్లౌజ్ గానీ పల్లో గానీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చేస్తుంది. ఇది కూడా ఒకసారి శాంపిల్ చూపించేస్తాను.
మంచి చామంతి గ్రీన్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు,
సో ఇది వచ్చరికి మనకి పళ్ళు అన్నమాట, బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్. టిష్యూలో కూడా ఇది 800 అమ్ముతున్నారండి మార్కెట్ లో. సో ఇది కూడా మీకోసం ఓన్లీ 399, only 399,
399 rupees only. ఇలాంటి ఫ్యాన్సీ సారీస్కి చాలా డిమాండ్ అయితే ఉంటుంది. అండ్ మనకి చామంతి గ్రీను, పిస్తా గ్రీను, పిస్తా కలర్ అండి.
full demand.
One more beautiful lavender.
ఇది కూడా దీంట్లో చాలా Colours ఉన్నాయి కానీ మినిమం 4 colours అయితే తీసుకోవాలన్నమాట.
Super. Sure, 4 ఏవైనా 4 పెట్టాము.
minimum ఏదైనా 4 కలర్స్ తీసుకోవాలి. ఇదిగోండి దీంట్లో కలర్ మ్యాచింగ్, దీంట్లో చార్ట్ అయితే ఇలా వస్తుంది అనమాట.
ఆనియన్ షేడు సూపర్ అండి.
దీంట్లో మినిమం 4 శారీస్ ఏదైనా సరే. సో చూసుకోండి, ప్రతి ఒక్కటి కూడా చాలా ట్రెండింగ్ రేట్స్ లో ట్రెండింగ్ ఆఫర్స్ తో పెట్టేశారు అనమాట. ప్రతి ఒక్క కలెక్షన్ కూడా ఏది మిస్ అవ్వద్దు, ఎందుకంటే అన్ని మంచి మంచి కలెక్షన్స్ మొత్తం ఒకే వీడియోలో పెట్టేశాను.
అవును.
సో ఇంకా వీడియోస్ కూడా రోజు రిలీజ్ అవుతూనే ఉంటాయి, చూడండి. మంచి మంచి ఐటమ్స్ కావాలంటే మన గణేష్ శారీ దగ్గరికి వచ్చేసేయండి.
Okay bro, thank you so much.